నమస్తే, welcome Samatha Bharat news channel. మనతో ఉన్నారు సీనియర్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కామ్రేడ్ శివాజీ గారు. వారితో మాట్లాడి వారి యొక్క అనుభవాలను, మరిన్ని విషయాలను మనం తెలుసుకుందాం.
నా పేరు కామ్రేడ్ శివాజీ.
మీ ఊరు?
మాది నేను ప్రస్తుతం నెల్లూరే.
ఈ ఉద్యమ స్ఫూర్తి అనేది ఎలా అలవాటైంది?
నేను 1973లో అప్పటి సిపిఎం పార్టీలో నేను క్రియాశీలక సభ్యుడిగా పనిచేస్తూ ఈ జిల్లాలో భూ పోరాటాలు, కూలి పోరాటాలు అటువంటి ఉద్యమాల్లో పాల్గొంటూ ప్రజల్ని చైతన్యపరచాలంటే పాట కూడా ఒక ఆయుధమని నేను ప్రజానాట్య మండలి ద్వారా మొట్టమొదటిసారిగా పల్లెల్లోకి నేను ఒక్కనే డప్పు తీసుకొని పోయి పాటలు పాడి, ఆ తర్వాత నేను ఆ పార్టీ నుంచి ఎంఎల్ పార్టీకి వచ్చా.
మీరు ప్రజలను చైతన్యపరిచేదానికి ఎలాంటి ఉద్యమాలు చేపట్టున్నారు?
నెల్లూరు జిల్లా కమ్యూనిస్టు ఉద్యమాలకు, దళిత ఉద్యమాలకు, బహుజనోద్యమాలకు నిలయం. ఒకప్పుడు అది కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, దళిత బహుజన ఉద్యమాలు కావచ్చు, ఒక బలమైనటువంటి స్ఫూర్తితో పనిచేసేవాళ్ళు. ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. జనం నుండి జనం మధ్య కంటారు కామ్రేడ్ మావో.
అప్పుడు నాయకుల కన్నా ఇప్పుడు నాయకులు ఎలా ఉన్నారు? అప్పుడు నాయకులు ప్రవర్తన కావచ్చు, ఇప్పుడు నాయకుల ప్రవర్తన కావచ్చు.
అప్పటి నాయకులు నీతి నిజాయితీగా పనిచేసేవాళ్ళు. ఇప్పుడున్నటువంటి నాయకులు తమ స్వార్థ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయడం వల్ల ఉద్యమాలకు దూరం అయిపోతున్నారు ప్రజలు. మళ్ళీ ఒక బలమైనటువంటి ప్రజా ఉద్యమాలు నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంటే పూర్తి స్థాయి బలహీన పడిపోతున్నాయి ఉద్యమాలు.
అంటే
ఇప్పుడుండే నాయకులు చైతన్యపరచలేకున్నారా జనాల్ని?
అప్పుడు ఏ పోరాటమైనా, అది ఏ ఉద్యమమైనా కూడా, అది కూలిరేట్ల ఉద్యమం కావచ్చు, అది భూ పోరాటాల ఉద్యమం కావచ్చు, అదేవిధంగా దళితుల మీద దాడులు జరిగినప్పుడు ఆ ప్రాంతాలని సందర్శించి ఉద్యమాలు నడిపించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ నాయకులు తమ స్వప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉద్యమాలని పక్కదారులు పట్టిస్తున్నారు.
గతంలో ఉద్యమాలు బాగా చేయడం జరిగింది. కారంచేడు కానీ, చుండూరు కానీ ఉద్యమాలు కూడా బలపడ్డాయి. అయితే అప్పటికి ఇప్పటికి తేడా ఏంది అంటున్నాం?
అప్పట్లో నాయకులు బాగా పనిచేస్తున్నారు. కత్తి పద్మారావు అన్న, అదేవిధంగా బద్దా తారకమన్న అయితే, అదేవిధంగా ప్రజా గాయకుడు గద్దరన్న కానీ వీళ్ళంతా కూడా కారంచేడు ఉద్యమాన్ని బలోపేతం చేసే దాంట్లో ముందున్నారు. ఆ తర్వాత చుండూరు దాకా కూడా బాగానే ఉండింది దళిత ఉద్యమం. ఆ తర్వాత కొంతమంది తమ స్వప్రయోజనాలను కాపాడుకోవటానికి మేము అంబేద్కర్ ఇస్తున్నామని చెప్పి దండకాలకు మొదలు పెట్టారు.
అంటే ప్రజల్ని మోసం చేస్తున్నారా?
దళితుల్ని బహుజనులను మోసం చేసేస్తున్నారు ఇప్పుడు నాయకులు.
అంటే ఇప్పుడు నాయకులు.
ఈ కుల సంఘాలు కూడా వచ్చాయి. కుల సంఘాలు కూడా తమ స్వార్థం కోసం అంబేద్కరిజాన్ని వ్యాపారం చేసుకుంటున్నారు.
గద్దర్ గారితో ఏమైనా సన్నిహిత సంబంధాలు ఏమైనా ఉన్నాయా?
నేను ప్రజాగాయకుడుగా నేను గద్దరన్న, అదేవిధంగా వంగపండు ప్రసాదరావు అన్న, నాకు అరుణోదయ రామారావు అన్న వీళ్ళు స్ఫూర్తిదాయకం నాకు.
మీకు ఎంఎల్ పార్టీలో ఈ కామ్రేడ్ వీరన్నతో కూడా మంచి పరిచయాలు ఉన్నాయని చాలామంది అంటున్నారు, నిజమేనా?
అన్నా.
నేను ఏకీభవిస్తా.
ఎలా అది?
ఎందుకంటే అన్న ఇదే ఇప్పుడు రష్యాలో ఏం చెయ్యాలి, ఆ దేశ నిర్దిష్ట పరిస్థితులను ఏ విధంగా అన్వయించుకోవాలి, ఆ దేశ పరిస్థితులేంటి అని కామ్రేడ్ లెనిన్ ఆ దేశ నిర్దిష్ట పరిస్థితులను అన్వయించుకొని మార్క్సిజాన్ని ఆ దేశానికి అన్వయించుకున్నారు. భారతదేశం ఇక్కడ అర్ధ వలస అర్ధ భూస్వామ్య వ్యవస్థతో పాటు ఇక్కడ కుల వ్యవస్థ బలంగా ఉంది. తడిగట్టుకున్న వర్గమే కులం. నువ్వు ఏ దిక్కుకు తిరిగినా కులం అనే పెనుభూతం నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. దాన్ని చంపేయకుండా ముందుకెళ్ళలేవు అంటారు. అందువల్ల ఇండియాలో మార్క్సిజంతో పాటు ఇక్కడ పూలే అంబేద్కర్ల సిద్ధాంతం కూడా ఎంతో అవసరమని నేను భావిస్తున్నాను. మహారాజు వీరన్న మార్క్సిజాన్ని దేశీయం చేయాలని వర్గ పోరాటంతో పాటు కుల పోరాటాన్ని కూడా తీసుకుపోవాలని చెప్పి ఆయన వర్గ కుల పోరాటంలో తన ప్రాణాలు అర్పించారు.
అదేవిధంగా మన ఎంఎల్ పార్టీకి సంబంధించిన వారిలో ముఖ్య నాయకులైనటువంటి కామ్రేడ్ చెంచునాయుడితో కూడా మీకు మంచి సంబంధాలు ఉన్నాయని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, నిజమేనా?
అవును, ఎందుకంటే ఇక్కడ మార్క్సిజం లెనినిజం కూడా ఎందుకు విజయవంతం కాల? దేశంలో 100 సంవత్సరాల నుంచి కమ్యూనిస్టు పార్టీలు ప్రపంచ కార్మికులారా ఏకం కండి అంటున్నారు. ఎందుకు ప్రపంచ కార్మికులు ఏకం కావటం లేదు? ఇండియాలో కుల విభజన, శ్రమ విభజన ఉంది కాబట్టి ఇక్కడ కార్మికులు ఏకం కావడం లేదు. ఇది అంబేద్కర్ గారు కూడా కుల వ్యవస్థ శ్రమ విభజన కాదు, శ్రామికుల మధ్య విభజన కూడా అని చెప్పారు. అయితే సెంటిమైట్తో సంబంధం ఉంది కానీ తర్వాత నేను దాంట్లో నుంచి నేను పక్కకు వచ్చేసా. మనం ఇండియాని ఇండియాగానే చూడాలి. ఇండియా నిర్దిష్ట పరిస్థితులకు మార్క్సిజాన్ని అన్వయించుకొని మార్క్సిజంతో పాటు పూలే అంబేద్కర్ల సిద్ధాంతాన్ని తీసుకొని ఒక బలమైనటువంటి దళిత బహుజన ఉద్యమాల్ని నిర్మించాలంటే ఇక్కడ ప్రజా కళలు కూడా అవసరం. అందువల్ల రెండోది అంబేద్కర్ చెప్పినటువంటి ఎన్నికలు కూడా ఎంత అవసరం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పొలిటికల్ పవర్ మాస్టర్కి లాంటిది, అది బహుజనుల చేతికి వస్తే తప్ప వారి సమస్యలు పరిష్కారం కావని అంబేద్కర్ చెప్పారు. ఆ అంబేద్కర్ సిద్ధాంతాన్ని, మార్క్స్ సిద్ధాంతాన్ని రెండింటిని కూడా స్వీకరించి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో 2000 ఎప్పుడు వస్తాయో ఎన్నికలు, అప్పుడు 2029లో ఎన్నికలు వస్తాయి కాబట్టి దాంట్లో మనం పార్టీలతో ప్రమేయం లేకుండా ఒక సామాజిక ఫ్రంట్ తరఫున అందరూ కూడా ఎన్నికల్లో పాల్గొనాలని చెప్పి, మనకి అధికారం వస్తే అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి.
2029.
ఆ విధంగా మనం ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని రాజ్యాధికారం వైపు తీసుకెళ్లేందుకు నా వంతు కృషి చేస్తానని ఒక ప్రజా గాయకుడిగా, ఒక దళిత బహుజన కమ్యూనిస్టు యోధుడుగా అందరికీ తెలియజేస్తున్నాను.
మీరు పాటలు పాడి ప్రజలను బాగా ఉత్తేజపరిచి చైతన్యపరుస్తారని, మీరు పాడినటువంటి పాటలకు ఆకర్షితులయ్యి చాలామంది ఈ ఉద్యమాల బాట పట్టినారని మన నెల్లూరు జిల్లాలో చెప్తా ఉంటారు. అయితే ఒక పాట పాడి మా ప్రేక్షకులకు వినిపించండి.
రేలా రే రేలా రే మమ్ము గన్న తల్లులార, తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మల్లారా, మీ ఆటనై వస్తున్నానమ్మో మాయమ్మల్లారా, మమ్ము గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, జయ జనకరి జన్నని జనం పాట పాడుతాం, రేలా రేలంటూ రేల పాట పాడుతాం, గల్లోమంటో.
ప్రజల్లో చైతన్యం రావాలంటున్నారు. ఈడ నోటు ఓటుకు నోటుకి అలవాటైపోయి ఉన్నారు. దాని పరిస్థితి మీరు ఏమంటారు?
ప్రజలే చరిత్ర నిర్మాతలు. ప్రజల కాడి నుంచి మనం నేర్చుకోవాలి, ప్రజలకు మనం బోధించాలి. ప్రజల నాడి తెలియని వాడు ప్రజాస్వామ్యవాది కాలేడు అంటారు కామ్రేడ్ లెనిన్. అందువల్ల ప్రజలు ఏంటంటే వేల సంవత్సరాల నుంచి మనకు విద్య లేదు. విద్య లేనందువల్ల అజ్ఞానులుగా బతుకుతున్నారు. అటువంటి వారిని చైతన్యపరచటానికి మనము ఏదైనా ఒక్క ఊరు అంబేద్కర్ క్లాసులు పెట్టి ఇవ్వటం, అంబేద్కరిజాన్ని వాళ్ళందరికీ కూడా ప్రబోధించడం, మన మహనీయులు ఎవరైతే ఉన్నారో మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అట్లే విధంగా ఇంకా చాలామంది పెరియార్ రామస్వామి నాయకర్, ఇలాంటి వాళ్ళని మనం జనానికి పరిచయం చేయాలి. వాళ్ళ ఆలోచనలని వాళ్ళ మెదళ్ళల్లో నింపే విధందుకు నింపబడాలి. అప్పుడు మన వంతు వస్తారు. వీళ్ళు చేయటం లే పని. ఎందుకంటే ఎన్నికలప్పుడు మనం పాఠం, మనం ఏదన్నా సమస్య వచ్చింది వాళ్ళకి, వాళ్ళ మౌలిక సమస్యలు, ఆ సమస్యలు తీసుకొని మనం పనిచేయాలి. అప్పుడు మన మీద నమ్మకం కలిగి ఉంటారు. మనం ఆ పని చేయము, జనాల దగ్గరికి మనం పోము. ఇక్కడికి వచ్చేసి ఎన్నికల్లో మీరు నాకు ఓట్లు వేయండి, నేను ముఖ్యమంత్రి అవుతా, ప్రధానమంత్రి అవుతానని. మనము ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్యం, ఇప్పుడు ఈ దోపిడీ వర్గ భావజాలం కలిగినటువంటి ప్రజాస్వామ్యం మానసిక పరివర్తన చెందాల. మానసిక పరివర్తన చెందకుండా అధికారానికి పోతే అగ్రకులాలకు మనకు తేడా ఉండదు. అందువల్ల మనము మానసిక పరివర్తన చెందాలంటే బుద్ధుడు, అదేవిధంగా అశోకుడు, కారల్ మార్క్సు, జ్యోతిరావు పూలే, అంబేద్కర్, పెరియార్ వీళ్ళ ఆలోచనలను మనం ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇది చేయమని చెప్తున్నాను నేను. పల్లెల్లో సిద్ధాంతం ఎంత మంచిదైనప్పటికీ ప్రచారకులు లేకపోతే మనజాలదు. ప్రచారం ఉన్నంత మాత్రాన సరిపోదు, ఆచరణ వాదులున్నప్పుడు అభివృద్ధి చెందుతుంది అని అందరికీ సూచిస్తూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
రెండు పేరు శివాజన్న గారు, మీరు చాలా సంవత్సరాలు ఈ ఉద్యమాల్లో పనిచేయడం జరిగింది కదా, అయితే మీకు సొంత ఇల్లు అనేది ఉందా?
నేను సొంత ఇల్లు లేదు, సొంత పొలము లేదు.
అయితే మీకు రేషన్ కార్డు ఏమైనా ఉందా?
దేనికి నేను పెట్టుకోదలుచుకోవాలా?
మీకు ప్రభుత్వం నుంచి పింఛను వస్తుందా?
ఎందుకంటే ప్రభుత్వాలు ఇవి దోపిడీ వర్గ ప్రభుత్వాలు. ఎందుకంటే రేషన్ కార్డుకి ఇంకొక కార్డు అడుగుతారు, ఆధార్ కార్డు, అదేవిధంగా ఇంకొక కార్డు అంటారు, ఇంకొక కార్డు అంటారు. అదేవిధంగా ఈ ప్రభుత్వాలు మోసం చేస్తూ ఉన్నది. ఇది మోసపూరితమైన ప్రభుత్వం. అది మన ప్రభుత్వం వస్తే నేను పింఛన్ తీసుకుంటా, మన బహుజన ప్రభుత్వం రావాలా. అంతవరకు మనం ఎటువంటి మనం నష్టపోయినా పర్వాలా, నేను జాతి కోసం పనిచేస్తా, జాతి కోసం నిలబడితే నాకు పక్షవాతం వచ్చింది. ఈ పక్షవాతం వచ్చినా కూడా సరే మనము జనం కోసం నేను ఇంకా నీతిగా నిజాయితీగా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నా.
కామ్రేడ్ శివాజన్న గారు ఆయన యొక్క పూర్తి కాలం కూడా ఆయనకి ఊహ తెలిసినప్పటి నుంచి కూడా కమ్యూనిస్టు పార్టీలోనే ఉండి కమ్యూనిజాన్ని ధ్యానించి కమ్యూనిస్టు పుస్తకాలను తిరగేసి ఈరోజు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కొన్ని గ్రామాలు తిరుగుతూ ప్రజల్ని చైతన్యపరుస్తూ తన వంతుగా ముందుకు కొనసాగుతున్నారు. వారు మరిన్ని విషయాలు మనకు అందించడం జరిగింది. వారు మాతో మాట్లాడి వారి యొక్క అనుభవాలను మాకు తెలియజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.